INQUILABTV prime time news కి స్వాగతం. భూ క‌బ్జా, డ్ర‌గ్స్, అఘాయిత్యాలు, అత్యాచారాలు, క‌క్ష సాధింపు ఈ ఐదు చర్యలు ప్ర‌ధాన ఎజెండాగా గడిచిన ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ విధ్వంసకర పాలన సాగించిందని విజయనగరం కూటమి ఎమ్మెల్యే ఆదితి విజయలక్ష్మి గజపతిరాజు తీవ్ర విమర్శలు చేశారు. నేడు అశోక్ బంగ్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నేతలు ఐవీపీ రాజు, ప్రసాదుల లక్ష్మీవరప్రసాద్, బంగార్రాజు, నరసింగరావులతో కలిసి ఎమ్మెల్యే ఆదితి విజయలక్ష్మి గజపతిరాజు మాట్లాడారు. ప్రజలకు వాళ్లు ఏమీ చేయలేదని, విద్య వైద్యాన్ని నిర్లక్ష్యం చేశారనడానికి నగరంలో ఘోష ఆసుపత్రి అందుకు నిదర్శనమని, బ్లడ్ బ్యాంక్ ఉన్నా బయట నుంచి బ్లడ్ తెచ్చుకోమని చెప్పడం అత్యంత బాధాకరమైన విషయమన్నారు. ఎలక్ట్రిసిటీ లేని కారణంగా లాప్రోస్కోపిక్ మిషన్ పనిచేయడం లేదని ఎమ్మెల్యే ఆదితి అన్నారు. గత ప్రభుత్వం ఎంతగా విధ్వంసకర పాలన సాగించిందో అన్న విషయం వీటిని చూస్తుంటే తేట తెల్లమవుతుందన్నారు విజయనగరం ఎమ్మెల్యే ఆదితి.
అందరికీ నమస్కారం. అయితే నిన్న నేను గోషా హాస్పిటల్ వెళ్ళాను. అక్కడ గోషా హాస్పిటల్ మొత్తం చూసి ఒక రివ్యూ లాగా, ఇన్స్పెక్షన్ లాగా చేశాం. అయితే మనం అక్కడ చూస్తుంటే గోషా హాస్పిటల్ మహారాణి అప్పలకొండయ్యమ్మ గారు మొదలుపెట్టారు. అయితే బాధాకరం విషయం ఏంటంటే ఈ ఫైవ్ ఇయర్స్ గత ఫైవ్ ఇయర్స్లో ఏమాత్రం అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానివ్వండి, ఎలక్ బేసిక్ ఎలక్ట్రిసిటీ వాటర్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఏమాత్రం ముందుకు తీసుకువెళ్ళలేదు, ఏమాత్రం ఇంప్రూవ్ చేయలేదు. ఎప్పుడైనా ప్ర ఒక ప్రభుత్వం మారి మారినాక లేకపోతే ఏ ఎప్పుడైనా సరే ఫైవ్ ఇయర్స్ గడిచినప్పటికి ఎంతో కొంత మినిమం ఇంప్రూవ్మెంట్ అనేది అన్ని రంగాల్లో మనం చూస్తాం. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం అయితే అది ఎల్ అప్పుడు ఎలాగుందో వదిలేయకుండా అది వెనకబడే తరంలోకి తీసుకువెళ్ళిపోయారు. అన్నీ తీసుకెళ్ళినట్లే ఇది కూడా గోషా హాస్పిటల్ కూడా అదే విధంగా వెనకాతలు తీసుకువెళ్ళారు. అయితే పూర్తిగా నిర్లక్ష్యం చేసిన సిచ్యువేషన్ అక్కడ.
Basic health care, basic education కూడా వాళ్ళు నిర్లక్ష్యం చేసే విధానం. అయితే ఇప్పుడు మనం చూస్తుంటే అక్కడ బ్లడ్ బ్యాంక్ ఉంది. అయితే ఆ బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ స్టోరేజ్ ఏ విధంగా జరుగుతుందంటే అక్కడ స్టోరేజ్ లేదు. మహర్ it it side నుంచి అక్కడి వరకు వాళ్ళు తీసుకెళ్ళాలి, అదొక ఇష్యూ. ఇంకొకటి, నార్మల్గా ఆ లో లోవర్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు అక్కడికి వెళ్తారు. అయితే లోవర్ ఇన్కమ్ గ్రూప్ విమెన్ ఎప్పుడైతే డెలివరీ అవుతుందో వాళ్ళకి మామూలుగా ఐరన్ కంటెంట్ వాళ్ళ రక్తంలో లోవర్ లెవెల్లో ఉంటుంది. ఐరన్ కంటెంట్ ఎప్పుడైతే లోవర్ లెవెల్లో ఉంటుందో వాళ్ళకి ఎక్కువ బ్లడ్ అనేది అవసరం పడుతుంది. కానీ మనం వన్ యూనిట్ ఇక్కడి నుంచి వన్ యూనిట్ బ్లడ్డే ఇస్తున్నారు. అప్పుడప్పుడు డెలివరీ సమయంలో ఫైవ్ టు సిక్స్ యూనిట్స్ కూడా అవసరం పడుతుంది. అయితే ఆ పేద ప్రజల్ని వాళ్ళంతట వాళ్ళే తెచ్చుకోమంటున్నారు. అయితే వాళ్ళకి అంత కెపాసిటీ లేని సిచ్యువేషన్, అది తెచ్చుకునే కెపాసిటీ లేని సిచ్యువేషన్. ఒక పక్క వాళ్ళ ఓన్ ఫ్యామిలీస్లో విమెన్ చాలామంది ఆల్మోస్ట్ అందరికీ బ్లడ్ అనేది తక్కువగా ఉంటుంది, దాంట్లో ఐరన్ కంటెంట్ కూడా తక్కువ ఉంటుంది. అయితే వాళ్ళ ఫ్యామిలీస్లో కూడా ఎవరైనా ఇవ్వాలంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే విమెన్కి నార్మల్గా హాఫ్ మెన్ హాఫ్ విమెన్ ఎవరైనా ఫ్యామిలీలో ఉంటారు. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు అంటే విమెన్ ఎవరైనా సరే వాళ్ళు బ్లడ్ ఇవ్వటానికి ఎలిజి ఎలిజిబిలిటీ ఉండదు. సో వాళ్ళకి ఈ ఆపర్చునిటీస్ విపరీతంగా తగ్గిపోతాయి. ఇప్పుడు ప్రభుత్వం పని ఇది ఆర్గనైజ్ చేసుకోవటమే ప్రభుత్వం పని. అయితే అదే కాకుండా ఇప్పుడు లాప్రోస్కోపీ అనేది ఒకటి ఆపరేషన్స్ చేస్తున్నారు అక్కడ. అయితే ఈ లాప్రోస్కోపీ మిషన్ కూడా దే అది వినియోగంలో చేయలేరు, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ సరిగా లేదు అక్కడ. అయితే అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆపరేషన్ లైట్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినప్పటికీ కూడా ఆ ఆపరేషన్ లైట్ కూడా సీలింగ్లో ఫిక్స్ చేయలేరు, ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాలమ్ స్ట్రెంగ్త్ ఇటువంటి సరిగ్గా లేవు. అయితే వాళ్ళు ఎస్టిమేట్ వేసి ఎప్పుడో ఇచ్చారు, కానీ ఏ విధంగా కూడా ఆ స్ట్రెంథనింగ్ కానివ్వండి, దానికోసం వర్క్కి సంబంధించింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంథన్ చేయటానికి ఏ విధంగా కూడా ఏ చర్యలు కూడా ఆ ప్రభుత్వం తీసుకోలేదు. అలాగే ఆక్సిజన్ ట్యాంక్ ఒకటి వాళ్ళకి అవసరం, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతంగా సిలిండర్స్తో పాటు తీసుకోలేదు. అలాగే ఆక్సిజన్ ట్యాంక్ ఒకటి వాళ్ళకి అవసరం, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతంగా సిలిండర్స్తో పాటు చేస్తున్నారు. అయితే మన ఇంక్యుబేటర్స్ అంటే న్యూ బోర్న్ బేబీస్ ఇంక్యుబేషన్ వాళ్ళకి ఒంట్లో బాగాలేనప్పుడు ఇంక్యుబేటర్ చేస్లో పెడతారు, అది థర్డ్ ఫ్లోర్లో ఉంది. అయితే ఆక్సిజన్ సిలిండర్స్ డౌన్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు ఈ సిచ్యువేషన్లో కొన్ని సిచ్యువేషన్స్లో తీసుకెళ్ తీసుకువెళ్ళాల్సిన అవసరం పడుతుంది. అయితే ఈ సిచ్యువేషన్లో బేబీ కూడా కొద్దిగా డిఫికల్ట్ అయిన సిచ్యువేషన్స్ ఫేస్ అవుతున్నారు డాక్టర్సు.
సో వాళ్ళు కూడా ఒక ఆక్సిజన్ ట్యాంక్ అనేది కోరుతున్నారు. అలాగే మన ప్రభుత్వం వచ్చినప్పుడు ఉన్నప్పుడు సోలార్ ఫెసిలిటీస్ హాట్ వాటర్తో తయారు చేస్తాం చేసాం అది కూడా పనిచేయటం లేదు, వాళ్ళు రిపేర్ చేయలేదు. అలాగే లాండ్రీ లాండ్రీ కూడా లాండ్రీ వాష్ చేయటానికి కూడా మిషన్స్ ఇచ్చాం, అది కూడా పనిచేయటం లేదు, అది కూడా రిపేర్ చే చేయలేదు. అలాగే ఈ ప్రభుత్వంని ప్రత్యేకంగా ప్ర ఈ వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు చూస్తుంటే వాళ్ళు ఎన్నో లోన్లు తీసుకున్నారు. ఒక పక్క లోన్లు తీసుకున్నారు, కానీ ఇంకొక పక్క మనం చూస్తుంటే ఏమాత్రం ఏది డెవలప్ చేయలేదు. అయితే ఆ లోన్లు తీసుకున్నారు కానీ డెవలప్ చేయలేదు. ఎప్పుడైనా సరే ఏ ప్రభుత్వం అయినా కొంతవరకు లోన్లు తీసుకు తీసుకుంటారు, కానీ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. కానీ ఈ ప్ర ఈ వైసీపీ ప్రభుత్వం అయితే లోన్లు తీసుకున్నారు, డెవలప్మెంట్ జరగలేదు. అది మీరు అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఎన్నో ఎన్నో రోజుల నుంచి శాలరీస్ కూడా చాలామందికి అవుట్సోర్సింగ్ శాలరీస్ కూడా రాలేదు. అయితే ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా నిర్లక్ష్యం చేసి హెల్త్, ఎడ్యుకేషన్, వాటర్, ఎలక్ట్రిసిటీ అన్నీ నెగ్లెక్ట్ చేశారు. అలాగే మనం చూస్తుంటే ఇప్పుడు వాళ్ళు గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఏమో వాళ్ళు ప్రధానమైన ఎజెండా ల్యాండ్ ఆక్యుపేషన్, అలాగే డ్రగ్స్ని, ఆల్కహాల్ని ప్రోత్సహించి, అలాగే అత్యాచారాలు, అగాత్యాల్ని ప్రోత్సహించి మన సమాజాన్ని పూర్తిగా పాడు చేశారు. ఈ ఇప్పుడు మ మనం ఇప్పుడు వచ్చాక ఎన్డీఏ ప్రభుత్వం నుంచి మనం ఇవన్నీ కరెక్ట్ చేస్తూ మనం మళ్ళీ మన సమాజాన్ని ఒక మంచి విధానంగా మనం డెవలప్ చేసుకొని ముందుకు తీసుకువెళ్ళాలి. అందరికీ నా ధన్యవాదాలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.